RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. చాలా ఉత్తమమైన మంత్రము ఇది. తంత్ర సాధనలో చాలా కఠోరమైన సాధనలో కొన్ని విధాలుగా మనం తీసుకున్నాము. అలాగే గొప్ప మంత్రాలు కొన్ని మూల మంత్రాలు కూడా మనం సేకరించి ఇవ్వడం జరుగుతుంది. అది గురుముఖంగా తీసుకున్న కొన్ని మూల మంత్రాలు ఉన్నాయి. గురుముఖంగా తీసుకుంటే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా గురుముఖంగా తీసుకోవడమే చాలా ఉత్తమము. అలాగే ఈరోజు కొన్ని విధానాలు చూసుకునే విధానం అయితే శబరి మంత్రాలు ఉన్నాయి. ఈ శబరి మంత్రాలు ఎలా అంటే, ఈ శబరి మంత్రాలు అనేది చాలా సంస్కృతంలో వివరించబడి ఉన్నాయి. కానీ దాని తెలుగులో అనువాదంగా చేయడము, కొంతమందికి చేరువగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే శబరి మంత్రాలు ఇష్టానుసారం కాకుండా తను ఎవరైతే సాధకులు తన గురువు దగ్గర నుంచి స్వీకరించుకోవడము చాలా ఉత్తమము. అలాగే ఈ శబరి మంత్రాలలో చాలా ప్రాముఖ్యంగా ప్రతి ఒక్క మూల మంత్రము చాలా సిద్ధి కలిగే మూల మంత్రాలు ఉన్నాయి. ఈ శబరి మంత్రాల్లో సాధకులు నిష్టగా ఉండి, ఏకాగ్రతగా ఉండి, స్వంచల స్వభావం లేకుండా తను గురువు పట్ల విధేయుడై ఉండి అలాంటి వ్యక్తులకు ఎవరైతే సాధకులకు ఈ సాధన తీసుకునే ఎంతైనా ఆస్కారం ఉంది. అలాగే గురుముఖంగా తీసుకునే మంత్రాలు చాలా ఉత్తమమైన మంత్రాలు అనేది తంత్రశాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి. అలాగే ఈ ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈరోజు మీకు ప్రత్యేకంగా కూడా శబర మంత్రాలలో రహస్యమైన మంత్రాలు ఉన్నాయండి. ప్రతి ఒక్కరు సాధకులు గమనించండి. శబర మంత్రాల్లో చాలామంది గురువులు కూడా దాన్ని వివరించడం జరుగుతుంది. అలాగే శబర మంత్రాలలో దాని ప్రాముఖ్యంగా దాని గురించి తెలుసుకునే విధానం చేయాలి. ఈ శబరి మంత్రాలు ఎవరు సాధన చేయాలి, ఎలాంటి వాళ్ళు సాధన చేయాలనేది దాన్ని తెలుసుకోవాలి. ప్రతిదానికి ఆ ఈశ్వరిచ్చ పరమేశ్వర అనుగ్రహం అనేది కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. అనుగ్రహం ఉండాలి. ఆ ఈశ్వర అనుగ్రహం ఉంటేనే ఏదైనా కలుగుతుంది. అలాగే ఈ శబర మంత్రాలలో ప్రత్యేకంగా తంత్ర సాధనలో చాలా తొందరగా సిద్ధి కలిగే మంత్రాలలో శబర మంత్రాలు. ఏ తంత్ర సాధనలో చూసుకున్నా కొన్ని సమయాలు పడతాయి. కానీ ఈ శబర మంత్రాలు అనేది సాధనకు చాలా ఉత్తమమైన సాధనలు. ఈ శబరి మంత్రాలలో ఎవరైతే ఉపదేశం తీసుకోవడమో, వాళ్ళు ఎవరైతే దాన్ని స్వీకరించడం చేస్తారో సాధకులు, వాళ్ళకి అతి తొందరగా వాళ్ళకి సిద్ధి కలిగేది శబరి మంత్రాలు. ఈ శబరి మంత్రాలలో నేను ఈరోజు ప్రత్యేకంగా కవచ శబర మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ కవచ శబర మంత్రాన్ని నేను ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, మీరు అనుకోని ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, అనుకోని ప్రదేశాల్లో ఉన్నప్పుడు కానీ, అనుకోని మీరు ఏదైనా దగ్గరలో మీరు ఒక వేరే ప్లేస్కి వెళ్ళడం కానీ అలాంటి మీకు ఏమైనా భయానకంగా అనిపించినప్పుడు ఈ శబర అంటే కవచ శబర మంత్రాన్ని మీరు మంత్రించుకొని మీ చుట్టూ ఒక రక్షణ వలయంలాగా మీరైతే ఒక సర్కిల్ వేసుకుంటారో అప్పుడు మేము మిమ్మల్ని ఆపద నుంచి కాపాడే ఈ రక్షణ ఇది కవచ శబర మంత్రము చాలా ఉపయోగపడుతుంది. అంటే ఇది ఒక ప్రొటెక్ట్ చేస్తుంది, ఒక మనకి రక్షణ లాగా, అంటే మనకి అక్కడ నుంచి ఎలాంటి అపాయం లేకుండా మనల్ని సేఫ్గా చాలా కాపాడే ఈ రక్షణ కవచ మంత్రము ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇది కవచ శబర మంత్రము, ఇది చాలా ఉత్తమమైన మంత్రము. ఇది ప్రతి ఒక్కరు సాధకులు, మీరు ఎప్పుడైనా సాధకులు దీక్ష తీసుకున్నప్పుడు, ఎవరైనా ఉపదేశం తీసుకున్నప్పుడు కూడా ఇది కవచ శబర మంత్రము చాలా ఇంపార్టెంట్. ఇది కవచ శబర మంత్రాన్ని ఎవరైతే వాళ్ళు చేసుకొని వాళ్ళ చుట్టూ ఒక ఆరాలాగా అంటే ఒక సర్కిల్ లాగా వేసుకొని దేనితోనైనా ఒక ముగ్గు, ఒక బియ్య పిండితోని కానీ లేకపోతే దేనితోనైనా మీ దగ్గరలో ఉన్న దాన్ని బట్టి చేసుకునే వల్ల దానికి మీకు రక్షణలాగా ఒక వలయంలాగా ఏర్పడుతుంది. అలాగే ఇది కవచ శబర మంత్రము చాలా ఉత్తమమైన మంత్రము. ఇది సాధకులకు ముందుగా అందివ్వడం జరుగుతుంది. ఇది కవచ శబర మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో వారికి ప్రొటెక్ట్గా ఒక ఆకర్ష, ఒక ఆరాలాగా ఉంటుంది. అంటే రక్షణ కవచము, మనం ప్రొటెక్ట్ చేసుకున్న రక్షణ కవచం మనం కాపాడుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మీరు ప్రయాణాల్లో ఉన్నప్పుడైనా పర్లేదు, లేకపోతే దూర ప్రాంతంలో ఎక్కడికి వెళ్ళినప్పుడు, అనుకోని ప్రదేశాల్లో మీరు ఎక్కడైనా మీరు అక్కడ ఉన్నప్పుడు అయితే ఈ కవచ శబర మంత్రాన్ని మీరు చేసినట్లయితే మిమ్మల్ని అక్కడ నుంచి ఎలాంటిదైనా ఒక సర్పాల నుంచి కానీ, క్రూర జంతువుల నుంచి కానీ, అలాగే మీకు ఎవరిదైనా అపాయం ఉందన్న కానీ మీ రక్షణ కవచం వేసుకుంటే మీకు అక్కడి నుంచి మీకు అపాయం లేకుండా సురక్షితంగా బయటపడే ఒక అద్భుతమైన కవచ శబర మంత్రాన్ని ఈరోజు అందివ్వడం జరుగుతుంది. అలాగే నేను ఈ కవచ శబర మంత్రాన్ని నేను చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకోండి. ప్రతి ఇంట్లో గృహస్థానంలో చేసుకునే విధానం బయట కూడా చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు సాధకులు కూడా తను చేసుకునే విధానంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా మీ గృహస్థానంలో లేదా మీకు ఎక్కడైనా మీ అందుబాటులో ఉన్న ఎక్కడైనా చేసుకునే విధానంగా ఇది కవచ శబర మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా శబర మంత్రాల గురించి ప్రత్యేకంగా కొన్ని విధానాలు కూడా చెప్పడం జరుగుతుంది. అది తర్వాత మీకు ముందు ముందు ఇంకా కొన్ని వీడియోలలో కూడా నేను చెప్పడం కూడా దాన్ని చూపిస్తాను, ఎలా చేసుకోవాలి, ఎలాంటి విధాన మంత్రాలు దేనికోసం పనిచేస్తాయి, ఎంత తొందరగా సిద్ధి కలుగుతుంది అనేది కూడా దాని గురించి చెప్పడం జరుగుతుంది. నేను ఈరోజు కవచ శబర మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం నమో ఆదేశ గురుకో భాందో ఆకాశ్ భాందో పాతాల్ భాందో అప్ని కాయా జది హనుమంత్ నే రాకాయ శబ్దసాచ పిండకాచ పురో మంత్ర ఈశ్వరోవాచ. ఈ కవచ శబరి మంత్రము, ఈ కవచ శబరి మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరిగింది. నేను ప్రత్యేకంగా ఎవరికన్నా అర్థం కాకపోతే దాన్ని కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరు కూడా నేను ఇండివిజువల్గా నేను పంపడం జరుగుతుంది. అది ఎవరైతే వాళ్ళు ఎవరికైతే కావాలి ఈ మంత్రాన్ని అనుకున్న వారికి నేను వాళ్ళ కామెంట్ బాక్స్లో వాళ్ళకి స్వయానా నేను పంపడం జరుగుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దాన్ని సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.